హాయ్, మీ వెంకటేశ్వరరావు చవాకుల. గెలవండి లేదంటే ఓడిపోండి. చాలామంది ఏదైనా పని చేయాలంటే ఆ పని సక్సెస్ అవుతుందా లేదా ఫెయిల్ అవుతుందా అని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుని కొంతకాలం అయిపోయిన తర్వాత ఆ పని నేను ఆ వర్క్ నేను చేసుంటే కనుక నా లైఫ్ వేరేలా ఉండేదని బాధపడుతూ ఉంటారు. మీకు ఉదాహరణకి ఒక ఆయన బట్టల షాప్ పెడదాం అనుకున్నాడు. ఈ బట్టల షాప్ పెడితే అది క్లిక్ అవుతుందా లేదా, నేను చేయగలనా లేదా, దాని మీద నష్టం వస్తే నా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ అది పెట్టలేకపోయాడు. ఒక ఆయన మాత్రం డేరింగ్గా ఏంటంటే ప్లాన్ చేసుకుని సరే ఏదోటి అవుతుంది ఏదోటి అవుతుంది అని ఉద్దేశంతో బట్టల షాప్ పెట్టాడు. కష్టపడ్డాడు, క్లిక్ అయ్యింది, చక్కగా ధనం అది సంపాదించుకున్నాడు, సెటిల్ అయ్యాడు. ఈ ఆలోచిస్తూ కూర్చున్న వ్యక్తి మాత్రం ఈ పెట్టిన అతను చూసుకుని అయ్యో నేను ఆ టైంలో నేను పెడితే బాగుండేది అని బాధపడుతూ కూర్చుంటాడు. అందువల్ల ఏంటంటే మనం ఏదైనా పని చేయాలంటే మనకు కావాల్సింది ఏంటంటే ప్రయత్నము, ప్లానింగ్ చేసుకోవడం, ముందుకెళ్ళిపోవడం. ఫలితం అనేది మన చేతుల్లో లేదు. ఆ ఫలితం ఏదైనా రావచ్చు, గెలవచ్చు, ఓడిపోవచ్చు. ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, మీరు ఏం చేస్తారని అడిగితే నేను ఏమి చెయ్యాలో ఆలోచిస్తూ ఉంటాను, కంగారుపడి ఏదోటి చేయను అంటాడు డైలాగ్. అలాగే కొంతమంది ఏంటంటే అడుగు ముందుకు వేయడానికి ఆలోచిస్తూ ఉంటారు, ఆ జరిగే కాలం అంతా జరిగిపోతుంది, తర్వాత బాధపడుతూ కూర్చుంటారు. ఇక్కడ గెలిచినోడు హీరోయే, ఓడిపోయినోడు కూడా హీరోయే. గెలవకుండా ఓడిపోకుండా ఆలోచిస్తూ కూర్చునేవాడు ఏంటంటే జీరో. ఇక్కడ do or die అనే కాన్సెప్ట్ మీద మనం పనిచేయాలి. అప్పుడే మన లైఫ్లో ఎదుగుతాం. ఆలోచిస్తూ కూర్చుని ఏమీ చేయలేం. అందరూ కూడా వీలైతే గెలవండి, లేదంటే ఓడిపోండి. నమస్తే.